హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె కాస్త వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను నూనెలో వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ నూనెలో వేసిన తర్వాత ఒకసారి ఉల్లిపాయ ముక్కలను బాగా తిప్పుకొని కట్ చేసుకున్న క్యాబేజీను వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 2 సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరో పక్కన స్టవ్ మీద కళాయి పెట్టి కొంచెం నూనె వేసుకొని గుడ్లను ఇలా పగలగొట్టుకొని నూనెలో వేసుకోవాలి. ఇలా గుడ్లు వేయగానే తిప్పకూడదండి. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత కొంచెం గట్టిపడనిచ్చి అప్పుడు తిప్పుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఎగ్ను ఇలా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈలోపు క్యాబేజీ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోనే క్యారెట్ తురుమును కూడా వేసుకోండి. క్యారెట్ తురుము కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్ను కూడా తీసుకొని ఉల్లిపాయ ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో 1 టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా తీసుకుని అందులో వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 5 నిమిషాలు ఆగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో 1 టీ స్పూన్ వరకు soya sauce, half teaspoon vinegar వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని చాలకపోతే వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల వరకు కలుపుకుంటూ ఉండాలి. 5 నిమిషాలు ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫ్రైడ్ రైస్ను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడి ఫ్రైడ్ రైస్ రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you all.